ఆర్టీసీ ప్రైవేటు ప్రైవేటీకరణ అనే ఒక రహస్య అజెండాని ఏ రకంగా అమలు పరుస్తున్నారు, దానికి సంబంధించిన కొన్ని నిజాలని మీ దృష్టికి తీసుకురావాలని, దాంతోపాటుగా ప్రముఖంగా కొన్ని పత్రికల్లో కూడా ప్రచురించబడ్డ విధంగా ఆర్టీసీ డిపోలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎలక్ట్రానిక్ సారీ ఎలక్ట్రికల్ వెహికల్స్ని ఈ రాష్ట్రంలో ఆర్టీసీ డీజిల్ బస్సుల స్థానంలో ఎలక్ట్రిక్ వెహికల్స్ తెస్తున్నాం అనే ఒక ముసుగులో ఆర్టీసీని ప్రైవేటీ ప్రైవేటీకరించే అజెండాతోని ఈ ప్రభుత్వం ముందుకు పోతుందనేది బీఆర్ఎస్ పార్టీ యొక్క అభిప్రాయం. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ దీంట్లో కొన్ని నిజాలు రాష్ట్ర ప్రజలకు మీ ద్వారా తెలియజేయాలని కోరుకుంటా ఉన్నాను. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేంద్రంలో ఎలక్ట్రిక్ బస్సెస్కి సంబంధించి ఫేమ్ వన్, ఫేమ్ టూ అనే స్కీముల ద్వారా మన తెలంగాణ రాష్ట్రంలో ఎలక్ట్రిక్ బస్సులకు సంబంధించి ఒక్కొక్క బస్కి ఫేమ్ స్కీమ్ వన్ స్కీమ్లో కోటి రూపాయల సబ్సిడీ పొంది ఆర్టీసీ ఆధ్వర్యంలో మనం బస్సెస్ని తీసుకున్నాం. నలభై బస్సెస్ తీసుకున్నాం. వాటిని ఇనీషియల్గా ఎయిర్పోర్ట్కి హైదరాబాద్లోని వివిధ డెస్టినేషన్స్ నుంచి నడపడం జరిగింది. దాని తర్వాత ఫేమ్ టూ స్కీమ్ వచ్చింది. అందులో ఒక మూడు వందల బస్సులకి అప్పటికే కేంద్ర ప్రభుత్వం మోడీ గారి ఆధ్వర్యంలో ఎలక్ట్రిక్ వెహికల్స్ వినియోగం పెంచాలని చెప్పి డబ్బా కొట్టుకుంటూనే ఆ సబ్సిడీని కోటి రూపాయల నుంచి డ్రాస్టిక్గా తగ్గిస్తూ నిర్ణయం తీసుకున్నారు. సరే, మనము ఆ స్కీమ్తో పాటుగా మనం దాన్ని బిడ్ చేయాల్సింది ఉంటుంది. R T C bid, R T C calls for the tenders and different electric vehicle manufacturers ఆ బిడ్లో పాల్గొని బస్సెస్ని మనకి పర్ కిలోమీటర్ ఇంత అని చెప్పి తిప్పటానికి బిడ్ చేయాల్సిన ఇది ఉంటుంది. ఆ పరిస్థితుల్లో టికెట్ ప్యాసింజర్ దగ్గర నుంచి వసూలు చేసే బాధ్యత ఆర్టీసీదే ఉండింది. దాంతోపాటుగా ఏ డిపో కూడా వాళ్ళ కంట్రోల్లో మనం ఇవ్వలే, ప్రైవేటు వాళ్ళ కంట్రోల్లోకి. మనం ఈ రాష్ట్రంలో దాదాపు ఎలక్ట్రిక్ బస్సెస్ ఒలెట్రా అనే కంపెనీ ద్వారా ఒక ఐదు వందల బస్సులకి మనం మనం బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇవ్వటం జరిగింది. అందులో ఏసీ ఉన్నాయి, నాన్ ఏసీ కూడా ఉన్నాయి. అవి డిఫరెంట్ డిఫరెంట్ డిపోస్కి మేజర్గా సిటీలోనే ఈ కాలుష్య నియంత్రణ కోసమని, ప్లస్ హైదరాబాద్కున్న సిటీకి ఉన్న ఇమేజ్ దృష్ట్యా ఎలక్ట్రిక్ బస్సెస్ వినియోగం పెంచాలనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. But existing depots, existing R T C ఆర్ఎంలు, డిఎంల కింద కండక్టరు ఆర్టీసీకి ఆ వ్యక్తి ఉండేటట్లు నడిపాం. దాంతోపాటుగా సొంతంగా మనం కూడా బస్సులు ఒక ఆరు వందల యాభై బస్సులు, డీజిల్ బస్సులు మనం కొన్నాం. సంస్థకి ఓనర్షిప్ ఉండే విధంగా బ్యాంకుల నుంచి రుణాలు పొంది వాటిని డీలక్స్, సెమీ లగ్జరీ, తర్వాత రాజధాని ఇట్లాంటి వివిధ బ్రాండ్స్ కింద మనం బస్సులు ప్రతి డిపో కూడా అరేంజ్ చేసినాం. సో ఒకవైపు సంస్థని బలోపేతం చేసుకుంటూనే అనేక ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న సమయంలో ఆర్టీసీని బలోపేతం చేసుకోవడం కోసం కార్గో లాంటి, పార్సల్ సర్వీస్ లాంటి ఇతర సర్వీసును కూడా పెట్టి ఆర్టీసీని నష్టాల నుంచి గట్టెక్కించడానికి, లాభాలు తెచ్చినామని మేము చెప్పం, కానీ predominant effort has been made to bring R T C from huge losses to the to profits. సరే, ప్రభుత్వం మారింది. ప్రభుత్వం రావడానికి కాంగ్రెస్ పార్టీ చేసిన అనేక వాగ్దానాలు లేదా వాళ్ళ యొక్క హామీలు, ఫోర్ ట్వంటీ హామీల్లో ఆర్టీసీకి సంబంధించిన కూడా అనేక విషయాలు ఉన్నాయి. మేము ప్రభుత్వంలో ఉన్నప్పుడు చివరి అసెంబ్లీ సమావేశాల్లో కూడా నేను మంత్రిగా ఉండి విలీన ప్రక్రియకు సంబంధించి కూడా బిల్లు పాస్ చేయడం కూడా జరిగింది. ఆర్టీసీలో పనిచేస్తున్న ఉద్యోగస్తులందరినీ కూడా ప్రభుత్వ ఉద్యోగులకు పరిగణిస్తూ కూడా విలీనం చేసి కూడా దానికి డేట్ ఆఫ్ అపాయింట్మెంట్ ఒక్కటే గవర్నర్ గారి దగ్గర ఆగి ఉండింది. సో విలీన ప్రక్రియ కూడా పూర్తి చేసినాం. ఇవాళ సంవత్సరం రోజులైంది ప్రభుత్వం ఏర్పడి, మోర్ దెన్ ఏ ఇయర్ వచ్చినప్పటి నుంచి మనం ప్రకటనలు చూస్తూనే ఉన్నాం. మన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు రకరకాల ప్రకటనలు, ఒకటేమో అసెంబ్లీలో చట్టం రూపొందాల్చిన విలీన ప్రక్రియని ఇంకా కమిటీల రూపంలో, కమిటీ నివేదికల రూపంలో తాత్సారం చేస్తూనే మధ్యలో అనేక ప్రకటనలు కూడా చేశారు. మేము ఆర్టీసీలో ఉద్యోగాలు నింపుతున్నాము, ఉద్యోగ నియామకాల కోసం అని చెప్పి మూడు వేల ముప్పై ఐదు ఉద్యోగాలు డ్రైవర్లు లేదా క్లీనర్లు, లేకపోతే డిపో మేనేజర్లు, లేకపోతే తార్నాకలో ఉన్న హాస్పిటల్లో డాక్టర్లు, లేకపోతే పారామెడికల్ స్టాఫ్, నర్సులు, వాళ్ళ కోసం నియామకాల కోసం కూడా చెప్పారు. అవన్నీ కూడా ప్రస్తుతం అటకెక్కించి ఉన్న డిపోల్ని ఇవాళ ఆర్టీసీ డిపోల్ని ప్రైవేటీకరణ చేసే కార్యక్రమాన్ని వరంగల్ డిపో ద్వారా స్టార్ట్ చేశారు. ఇవాళ వరంగల్ డిపోలో మొత్తం ఇప్పుడు కొత్తగా ఏవైతే ఏదైతే సంస్థ జేబీఎం అనే సంస్థకి ఐదు వందల ఎలక్ట్రికల్ బస్సెస్ ఇచ్చి వీటిని హైదరాబాద్ డిపోలతో పాటుగా డిస్ట్రిక్ట్స్లో ఉన్న వరంగల్, తర్వాత నెక్స్ట్ స్టేజ్లో నిజామాబాదు, కరీంనగర్, నల్గొండ, సూర్యాపేట డి డిపోలను పూర్తిగా వాళ్ళకి దారాదత్తం చేసి ఈ ఎలక్ట్రికల్ బస్సెస్ ముసుగులో ఆర్టీసీని ప్రై ప్రైవేటీకరణ చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. ఇప్పటికే వరంగల్ డిపోలో ఉన్న మొత్తం ఉద్యోగస్తుల్ని ఒక డిఎం స్థాయి ఒక వ్యక్తి, ఇద్దరు వ్యక్తుల్ని సూపర్వైజర్ స్థాయి నుంచి మిగతా అందరినీ కూడా డ్రైవర్ని, కండక్టర్ని, శ్రామికుల్ని అందరినీ కూడా వేరే డిపోస్కి అడ్జస్ట్ చేస్తూ ఉన్నారు. అట్లనే హైదరాబాద్లో కూడా ఆల్రెడీ మీ మీ అందరికీ తెలుసు, హైదరాబాద్ వన్ డిపోకి సంబంధించి కూడా ఇదే శ్రీకారం చుట్టి ఆల్రెడీ అక్కడి నుంచి కూడా స్టాఫ్ని వేరే డిపోలకు మొబిలైజ్ చేసి ఈ సంస్థకు అప్పచెప్పడం జరుగుతూ ఉంది. మీన్వైల్ పిఎం ఈ డ్రైవ్ అనే ఒక స్కీమ్ కింద ఎలక్ట్రికల్ బస్సెస్ ఇంకొక రెండు వేల ఐదు వందల ఎలక్ట్రికల్ బస్సెస్ని తీసుకొచ్చి ఇప్పుడు ప్రస్తుతం ఉన్న మన సొంత బస్సుల స్థానాల్లో ప్రైవేట్ బస్సులను పెట్టి వీటిని కూడా జిల్లాల్లో ఉన్న డిపోలకు ఇచ్చి తర్వాత ఆ డిపోలను కూడా వాళ్ళకి అప్పచెప్పే కార్యక్రమం, ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పే కార్యక్రమం కూడా సక్సెస్ఫుల్గా చేసుకుంటూ పోతూ ఉన్నారు. ఒక పక్కన మేము ప్రభుత్వం నడిపినప్పుడు ఆర్టీసీని బలోపేతం చేయాలనే సదుద్దేశంతో తీసుకున్న అనేక నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఆ రోజున విమర్శించి లేదా ఆర్టీసీని ఏదో మేమేదో నాశనం చేసినాం అన్నట్లు మాట్లాడిన కాంగ్రెస్ నాయకులు ఇవాళ అధికారంలోకి వచ్చిన సంవత్సరం రోజుల తర్వాత కూడా నియామకాలు చేపట్టకపోగా, కొత్త బస్సులు కొనకపోగా, మేము మేము ఏవైతే బస్సులు మేము ఆర్డర్ చేసినామో వాటిని వచ్చి రాగానే జెండాలు ఊపారు. నేను నేను మీ అందరి దృష్టికి తీసుకొని వెళ్తున్నా. నేను చెప్పిన ఆరు వందల యాభై డీజిల్ బస్సులు ఏవైతే ఉన్నాయో వాటిని మేము కొన్ని చేసాం, ఆల్రెడీ ఇనాగ్రేట్ చేసాం. విడతల వారీగా బస్సులు వచ్చినాయి. ఇది డిసెంబర్లో ఆర్టీసీ డిసెంబర్ ముప్పయో తారీఖు, డిసెంబర్ ఏడో తారీఖు నాడు ప్రభుత్వం కొలువు తీరింది. డిసెంబర్ ముప్పయో తారీఖు నాడు బస్సులు మేము కొన్న బస్సులు ఏవైతే ఉన్నాయో డీజిల్ బస్సులు, ఆ బస్సుల్ని ఇనాగ్రేట్ చేస్తూ తీసిన ఫోటో. మేము మా హయాంలో కొన్న డీజిల్ బస్సులు తప్పితే ఇంతవరకు ఒక్క బస్సు ఆర్డర్ చేయలే ఆర్టీసీ. చేయకపోగా ఎలక్ట్రిక్ బస్సుల ముసుగులో నిదానంగా మొత్తం డబ్ డిపోలన్నింటినీ కూడా ప్రైవేటీకరణ చేసే కార్యక్రమం జరుగుతూ ఉంది. మేము డిమాండ్ చేసేది ప్రభుత్వాన్ని, మీరు చెప్పిన విధంగా బస్సులు, కొత్త బస్సులు కొనుగోలు చేయాలి అని అంటే ఆర్టీసీ యాజమాన్యం ఆర్టీసీ సొంతం సొంతాని కోసమని బస్సులు కొనుగోలు చేయాలి. చేసి ఆ బస్సులకి డ్రైవర్లు కానీ, లేకపోతే కండక్టర్లు కానీ, లేకపోతే శ్రామికులు కానీ అవసరమైన నియామకాలు ఏవైతే ఉన్నాయో, ఖాళీలు ఉన్నాయో వాటిని చేపట్టాలి. మీరే అన్నారు వచ్చినమంటే ఆరు నుంచి ఏడు వేల ఖాళీలు ఉన్నాయి, నియామకాలు ఉన్నాయి. మేము వివిధ బోర్డుల ద్వారా మేము నోటిఫికేషన్ ఇస్తూ ఉన్నాం బస్సు డ్రైవర్లకి, తర్వాత వాళ్ళకేమో పోలీస్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా, తార్నాక ఆసుపత్రికి హెల్త్ రిక్రూట్మెంట్ బోర్డు ద్వారా, తర్వాత మిగతా బస్ డిపో మేనేజర్లకు వాళ్ళకి, సూపర్వైజర్లకు వాళ్ళకేమో రెగ్యులర్ కమిషన్ ద్వారా ఫిల్ చేస్తామని చెప్పి చెప్పి ఇంతవరకు చేయకపోగా కనీసం బ్రెడ్ విన్నింగ్ స్కీమ్కి సంబంధించి ఎవరైతే ఆర్టీసీ ఉద్యోగస్తుల కుటుంబాల్లో చనిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో చనిపోయిన వారి కుటుంబ సభ్యులకి వారు ఉద్యోగం ఇచ్చే స్కీమ్ను కూడా మేము రెజ్యూమ్ చేశాం. ఆర్టీసీ నష్టాల్లో ఉంటే కొంతకాలం హోల్డ్లో ఉన్నా కూడా మా ప్రభుత్వం చివరిలో వాటిని రెజ్యూమ్ కూడా చేశాం. కనీసం ఆ నియామకాలు కూడా చేపట్టల, కారుణ్య నియామకాలు, బ్రెడ్ విన్నింగ్ స్కీమ్ అంటారు దాన్ని, చేపట్టకపోగా ఇవాళ పెద్ద పిడుగుపాటు ఏంటంటే ఈ ఈ డిపోలు ప్రైవేటీకరణ చేయటం. సో ఇది డెఫినెట్గా ఆర్టీసీ ఉద్యోగులకి ఒక పెద్ద గొడ్డలి పెట్టు లాంటి సమస్య. దీన్ని కనుక ఒకవేళ కనుక ఇట్లనే కనుక వదిలేస్తే స్లోగా వీళ్ళ ఎజెండా ఏదైతే ఉన్నదో అది పూర్తిగా ఆర్టీసీని మూసేసే కార్యక్రమం లేదా ప్రైవేట్కి అప్పచెప్పి చేతులు దులుపుకునే కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం చేయబోతా ఉన్నదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ దాన్ని బీఆర్ఎస్ పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నది. మేము ఆర్టీసీ కార్మికులు, ఉద్యోగుల పక్షాన తప్పకుండా మేము గట్టిగా నిలబడి కొట్లాడతాం. అట్లనే ఆర్టీసీ విలీన ప్రక్రియను కూడా త్వరితగతిన పూర్తి చేయాలని కూడా మేము డిమాండ్ చేస్తాం. దాంతోపాటుగా అనేక సమస్యలు ఆర్టీసీలో ప్రగతి రథచక్రాలని ప్రైవేటుకి అప్పగించే కార్యక్రమం ఏదున్నా కూడా దాన్ని మేము అడ్డుకొని తీరుతాం. సంస్థ పరిరక్షణ కోసం అవసరమైతే మరో పోరాటానికి కూడా బీఆర్ఎస్ మరి కార్మికులకిను లేదా ఉద్యోగస్తులకి అండగా నిలబడుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, తక్షణం ప్రభుత్వం తన రహస్య ఎజెండా అయిన ఈ ఆర్టీసీ డిపోల్ని ప్రైవేటు సంస్థలకి, జేబీఎం లాంటి సంస్థలకి అప్పజెప్పే కార్యక్రమాన్ని తక్షణం ఉపసంహరించుకోవాలని కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మిత్రులు.